మన సీఎంలకి పిఎంలకి చెప్పం, మళ్ళీ చెప్తాను, మన ఎమ్మెల్యేకి ఎంపీలకి చెప్పం. మన బాధ మన గోడు ఎవరు చెప్తాను తెలుసా? ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు మన బాధని మన హృదయాన్ని అర్థం చేసుకుంటారు లేదో నాకు తెలియదు, కానీ ఈ రాజుకి చెప్తే ఎవడికి ఏ లెక్క తేల్చాలో సరిగ్గా టయానికి చెప్పండి తెలుసు. అందుకే ఈ రాజుని నమ్ముకున్న తర్వాత మన ధైర్యం ఏంటి చెప్తున్నా, ఎవడ గెలిచినా ఎవడ గెలవకపోయినా మనకి వాళ్ళ మీద మనసు ఉండదు, మన మనసు అంతా చెప్పండి నా రాజు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తాం.
ప్రపంచంలో ఉన్న అత్యధిక వనరులు కలిగిన దేశం ఏంటో తెలుసా? ఆఫ్రికా. చీకటి ఖండం. వజ్రాలు ఉన్నాయి, బంగారం ఉంది, వనరులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంత వనరులున్నా అక్కడ ఏముంది తెలుసా? ప్రపంచంలో ఎక్కడ లేనంత కరువు ఉంది. ఎక్కడ చెప్పండి? ఆఫ్రికా దేశం. ఎందుకు నడుతున్నా? అన్ని వనరులున్నా ఆ దేశంలో అంత కరువు ఎందుకుంది? కారణం ఒక్కటే, అక్కడ మంచి రాజరిక పరిపాలన లేదు. అంటే వనరులున్నా పరిపాలన సరిగ్గా లేకపోతే కిందున్న ప్రజలు ఏమైపోతారు చెప్పండి? నీడకేడుస్తారు, కూడికేడుస్తారు, బట్టకేడుస్తారు. నడుతున్నాను, ఎక్కడ మీరు చూడండి, మీ ఊరికి రావడానికి తిన్నమైన రోడ్డు లేదండి. మీ ఊరికి రావడానికి తిన్నమైన రోడ్లు అంటున్నాను, మీకు రోడ్లు లేడానికి అంటున్నాను. రోడ్లు లేదంటే మీకు ఏమైనా మార్గం లేదా నడుతున్నాను, మీకు ఊరు లేదా, మీకు స్థలాలు లేవా, మీకు ఆధార్ కార్డులు లేవా నడుతున్నాను, మీకంటూ ఒక పంచాయతీ లేదా, మీరు లెక్కల్లో లేరా, మీకు ఇన్ని ఉన్నా ఒక సరి అయిన మార్గం మీకు లేదంటే కారణం ఏంటి చెప్పిన నాయకత్వం లోపం గుర్తుపెట్టుకోండి. పంచాయతీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, కేంద్ర స్థాయి అయినా మీరు ఎక్కడ చూడండి, మన జిల్లాలో వనరులు లేవా? ఎక్కడ దొరకని వజ్రాలు మీ వైపు దొరుకుతాయి. ఇలాంటి వనరులున్నా ఇప్పటికే సెంటి నేలకేడుస్తున్నారంటే ప్రాబ్లం ఏంటి చెప్పండి? నాయకత్వం ప్రాబ్లం. వీళ్ళే గెలుస్తారు, వీళ్ళ కొడుకులే బాగుపడతారు, వీళ్ళ మనవళ్ళే బాగుపడతారు, వీళ్ళ వీళ్ళే బాగుపడతారు. ఎప్పటికీ మన బతుకులు వాళ్ళకు ఊడిగం చేయడానికి ఉంటాయి. ఈ ప్రపంచానికి అతిపెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? ఈ మనిషి మరొక మనిషిని సరిగ్గా పరిపాలించలేడు. అందుకే చూడండి, ఏ ఎమ్మెల్యే వచ్చినా వాడదే చెప్తాడు, ఈ ఎమ్మెల్యే వచ్చినా అదే చెప్తాడు, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా మనకి ఎరగదీసింది ఏమి చెప్పండి? లేదు. అందుకే కాళిదాసు కవి ఏమన్నాడంటే, రాజకీయం అంటే ఏంటి ఒక్క మాటలో చెప్పవై అంటే కాళిదాసు కవి అంటాడు, ఎదవలు పదవులు దిగితే పనికి మాలోలు పదవులోకి వచ్చాడు, that is politics అన్నాడు ఆయన. అడుగుతున్నాను, ఇంకా పాలిటిక్స్ అంటే ఏంటంటే, పాలిటిక్స్ అంటే మన పబ్లిక్ యొక్క మైండ్ సెట్ చెప్పారు కవులు. ఏమన్నారు తెలుసా? ఈ పాలిటిక్స్ ఎలా చూస్తారంటే, ఒక ఊర్లో దొంగ ఉండేవాడు రా, ఆ దొంగ దారి దోపిడీలు చేస్తూ వచ్చి పోతున్న వారందరిని కొట్టి వాడు వస్తువులు లాగుతుంటే ఈ ఊరోళ్ళందరూ అన్నారట, ఎప్పుడు పోతాడో పనికి మాలినోడని ప్రార్థన చేశారట. అన్నట్టుగానే పోయాడు. ఆ పోయిన తర్వాత ఏదో గవర్నమెంట్ ఉద్యోగం లాగా మళ్ళీ ఆ ఉద్యోగాన్ని తీసుకున్నది ఎవడంటే వాడు కొడుకు. ఆడేం చేశాడు? ఆడు కొట్టట్లేదు, ఏకంగా కోసేస్తున్నాడు. ఆడు ఏకంగా కొట్టడం కాదు, నరికేస్తున్నాడు. ఆడు ఏకంగా ఏం చేస్తున్నాడు? తలకాయలు తీసేస్తున్నాడు. అప్పుడు పబ్లిక్ అన్నారట, ఈడికన్నా చెప్పండి ఆడే బెటర్ అని. ఇదే రాజకీయం గుర్తుపెట్టుకో. ఆడొచ్చి చిరగదీసింది ఏమీ లేదు చెప్పండి. ఈడొచ్చి మనకి ఎప్పుడు పోయేవాడు మంచోడు చెప్పండి, ఉన్నవాడు చెడ్డోడు. ఉన్నవాడిని చూసి మళ్ళీ పోయినోడు ఎప్పుడు వస్తాడా అని చూస్తాం. అది చెప్పండి, వాడొచ్చి చేసేది ఏమి లేదు, ఈడొచ్చి ఏం చేసేలేదు. రాజకీయాల్లో ఈ మధ్య వాగ్దానాలు ఏంటి చెప్పినా, స్కూళ్ళు కట్టిస్తాం, చదువులు చెప్పిస్తాం, మీ పిల్లల్ని బాగు చేస్తాం, ఉన్నతమైన విద్యలు చేస్తాం, మంచి యూనిఫామ్లు ఇస్తాం కాదు. ఈ పనికి మాలిన వాగ్దానాల్లో ఒక వాగ్దానం ఏంటో తెలుసా? మేము వస్తే మళ్ళీ పాత బ్రాండ్లు తెస్తామన్నారు. ఏంటి బ్రాండ్ అంటే చెప్పండి? బ్రాందీ.
అంటున్నాను, మనుషులకి వాగ్దానాల్లో వాగ్దానం బ్రాందీ సారాలు చేస్తున్నారంటే ఇది ప్రభుత్వం అనాలా, పనికి మాలిన పాలన అనాలా? అందుకే మీరు చూడండి, ఆదాము ఏది చేయలేకపోయాడో ఇప్పటి వరకు ఉన్న రాజకీయం కూడా చెప్పండి అదే పనులు చేస్తుంది. అంటే ఒక్కడు కూడా సరిగ్గా పరిపాలిస్తున్నాడా? ఈ రాజు దగ్గర బాగా దేవుడు తీసుకున్న నిర్ణయం ఏంటి తెలుసా? ఒక మనిషిని మరొక మనిషి పరిపాలించుకుంటే వీడు పాపే, వాడి పాపే, అందరూ పాపలే. ఒక మనిషి ఒక మనిషిని పరిపాలించలేడు కనుక మానవ ఆకారంలోనే దేవుడు ఇలలోకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ మనుషుల్ని పరిపాలించడానికి, తన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చేం పిలుపునిచ్చాడు? ఇదిగో ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనులారా నా యొద్దకు రండి. నీకు ఇల్లు కావాలా, వాకిలి కావాలా, ఆరోగ్యం కావాలా, సంతానం కావాలా, మీకేం కావాలో నేను ఇస్తాను. నా రాజ్యాన్ని నీతిని ఎతకండి, మీకు కావలసినవన్నీ ఇస్తాను. అందుకే చూడండి, ఆ రాజుని రాజుగా నమ్మినోడు ఎవడైనా చాలా ధైర్యంగా ఉంటాడు. నజరేయుడైన యేసుని రాజుగా నమ్మినోడు చాలా ధైర్యంగా ఉంటాడు. మీకు ఉదాహరణ చెప్తున్నానండి, సెంటర్లో మోడీ గెలిస్తే ఏంటి, దిగిపోతే ఏంటి, కాంగ్రెస్ వస్తే ఏంటి, రాకపోతే ఏంటి. మళ్ళీ అడుగుతాను, రేవంత్ రెడ్డి గారు ఎక్కితే ఏంటి, కేసీఆర్ రాకపోతే ఏంటి, కేసీఆర్ వస్తే ఏంటి, రేవంత్ రెడ్డి పోతే ఏంటి, మాకు జగన్ వస్తే ఏంటి, చంద్రబాబు గెలిస్తే ఏంటి. మన మనసు ఏల మీద ఉండదు. మన రాజు ఒకే ఒక్కడు, ఆయన పేరు నజరేయుడైన యేసుడు. మన సీఎంలకి పిఎంలకి చెప్పం, మళ్ళీ చెప్తున్నాను, మన ఎమ్మెల్యేకి ఎంపీలకి చెప్పం. మన బాధ మన గోడు ఎవరు చెప్తాను తెలుసా? ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు సీఎంలు పిఎంలు మన బాధని మన హృదయాన్ని అర్థం చేసుకుంటారు లేదో నాకు తెలియదు, కానీ ఈ రాజుకి చెప్తే ఎవడికి ఏ లెక్క తేల్చాలో సరిగ్గా టయానికి చెప్పండి తెలుసు. అందుకే ఈ రాజుని నమ్ముకున్న తర్వాత మన ధైర్యం ఏంటి చెప్తున్నా, ఎవడ గెలిచినా ఎవడ గెలవకపోయినా మనకి వాళ్ళ మీద మనసు ఉండదు. మన మనసు అంతా చెప్పండి, నా రాజు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తాం.
అలా ఎదురు చూసిన ప్రియులలో, అలా ఎదురు చూసిన జాబితాలో కనబడిన వారే చెప్పండి తూర్పు దేశపు జ్ఞానులు. అందుకే రాజును రాజుగా గుర్తుపట్టారు కనుకే తూర్పు దేశపు జ్ఞానులు అయ్యారు. ఈ రాజును మనం సరిగ్గా చూడకుండా ఆయన ఇచ్చే వస్తువులనే చూస్తున్నాం కనుక మన జ్ఞానులు అవ్వలేదు, ఆవులు మేధావులు అయ్యాం. మన అర్థమవుతుందా? ఆయన ఏమడుగుతున్నావు? నీ రాజ్యం ఎక్కడని అడిగారు, నీ రాజరికం ఎక్కడని అడిగారు. మా రాజులు అందించలేని పరిపాలన ఇదిగో నువ్వు అందించు, మేము ఏ దేశంలో ఉన్నా నీ రాజ్యంలోకి మేము వస్తున్నాం అని అలా ప్రకటన చేశారు. జాయిన్ అయ్యారు. రాజుకు ముందుకు వచ్చిన పైలట్ ఎవరైతే ఉన్నారో బాప్తిస్మం ఇచ్చి యోహాను ఒక మాట, ఇదిగో దేవుని రాజ్యం సమీపించుతున్నది, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఈ రాజ్యంలో సభ్యత్వం రావాలంటే ఒకే ఒక్క సూత్రం, మారు మనసు. ఈ రాజ్యంలో జాయిన్ అవ్వాలంటే ఒకటే ఒకటి సూత్రం, బాప్తిజం. ఈ రాజు నీడ కింద ఆయన రాయితీలన్నీ నీకు వర్తించాలంటే ఒకటే ఒకటి సూత్రం, ఈ రాజునే కేంద్ర స్థానంగా పెట్టుకోవాలి. ఎవరైతే ఈయన కిందకు వస్తారో వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తారు. నేను ముగించే ముందు ఒక మాట చెప్తున్నాను. ఈ రాజు కింద ఉంటే అంత ధైర్యం ఉంటదంటే ఉంటది.
నేను మళ్ళీ చెప్తున్నాను, బయట వాళ్ళు వాగ్దానాలు ఇచ్చిన మనకు నెరవేరుస్తారు లేదో నాకు తెలియదు, కానీ ఈయన మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన అన్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు. నేను చాలా ఉదాహరణలు చాలా ప్రాంతాల్లో చెప్పిన ఉదాహరణే మీ ప్రాంతంలో కూడా చెప్తాను, వినండి. ఒక ప్రాంతంలో ఇలాంటి విలేజ్ లోనే కొత్తగా వచ్చిన డాక్టర్లని విలేజ్ లో కొన్ని రోజులు సర్వీస్ చేయడానికి, ఒక రెండేళ్ళు మూడేళ్ళు సర్వీస్ చేయడానికి వాళ్ళకి ప్రొఫెషన్ పీరియడ్ అని ఉంటుంది. ఆ రెండేళ్ళు సర్వీస్ చేయడానికి వాళ్ళకి ఏవైతే మెడికల్ క్యాంపులు ఇలాంటి మన విలేజ్ కి అప్పగిస్తారో ఆ విలేజ్ కి అప్పగించిన తర్వాత ఒక ఇన్ఛార్జ్ని ఇస్తారు. అంటే ఆ ఏరియా ఇన్ఛార్జ్ ఎవరంటే ప్రెసిడెంట్ గారు. ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్ కింద అంటే ప్రెసిడెంట్ రాయాలి, బాగా సేవలు చేస్తున్నారు, బాగా మా ఊర్లో పనిచేస్తున్నారని వీళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే పైన అధికారులు ఆ పత్రాన్ని ధృవీకరిస్తే వాళ్ళ పీరియడ్కి ఏ మచ్చ లేకపోతే వాళ్ళకి మంచి నోటిఫికేషన్ డివో ఇస్తారు. అందుకు వీళ్ళ దగ్గరుండి ఈ సేవలు అందిస్తారు. ఈ ప్రెసిడెంట్ ఎలాంటి వీడికి చింత చచ్చినా చెప్పండి పులుపు సావలేదు, వయసు అంతా పోయింది. కానీ కూతుర్ల వయసున్న ఆ ఆ డాక్టర్ అమ్మలతో వీడు ఎటకారలాడడం మొదలెట్టాడు. అందులో డాక్టర్ అమ్మ బాధపడింది, క్రైస్తవ తల్లి, ఎవాంజలిస్ట్ ఎవాంజలిస్ట్ భార్య బాధపడి ఇంటికి వెళ్ళింది. తన భర్త గమనించాడు. ఏ భార్య బాధపడినా మంచి భర్త గమనిస్తాడు. ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు. చెప్పకూడదు అనుకుంది, ఎందుకంటే ఏ భర్త అయినా తన భార్యని పలానోడు ఇలా చేస్తున్నాడంటే తట్టుకోగలడా? చేసి ఎండాడేస్తాడు. అందుకే చెప్పకూడదు అనుకుంది. అయినా చెప్పింది. మళ్ళీ అడిగాడు, నాకు కూడా చెప్పినంత బాధ నీ దగ్గర ఉందని అడిగితే అప్పుడు చెప్పింది ఆవిడ, ఏమి లేదండి, పలానా ప్రెసిడెంట్ గారు మనం చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ప్రతిసారి ఏమంటున్నాడంటే బీపీ చెక్ చేయమంటాడు, బీపీ లేకపోయినా షుగర్ చెక్ చేయమంటాడు, షుగర్ లేకపోయినా ఏ డాక్టర్ అమ్మ ఇలా రా, వెళ్ళేటప్పుడు మా ఇంటికాడ కనబడిపోయి బీపీ చెక్ చేయి అంటున్నాడు. మమ్మల్ని ప్రతిసారి మమ్మల్ని బాధ పెడుతున్నాడు అండి. ఆయన అనే మాటలకి ఆయన చూపులకి మాకు చాలా బాధ కలుగుతుందంటే ఆ భర్త కోపం వచ్చి కేసు పెడదాం అన్నాడు. మనకెందుకులంటే కేసులు అవి, ప్రార్థన చేద్దాం. డాక్టర్ అమ్మ ఎప్పుడైతే ప్రార్థన చేసిందో, నజరేయుడైన యేసుకు ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని రోజులు మర్చిపోరు ఆ వ్యక్తిని. ఆ మర్చిపోయిన తర్వాత భర్త గుర్తుంటదిగా అడిగాడు, ఏంటి ఈ మధ్య ప్రెసిడెంట్ ఎలా ఉన్నాడు, మళ్ళీ ఏమైనా బాధ పెడుతున్నాడు అంటే, అవునండి ఈ మధ్య కనబడట్లేదు, ఒకసారి ఊళ్ళో అడుగు వస్తాను అడిగారు. ఆ ఊర్లో అడిగితే ప్రెసిడెంట్ గారు ఏరియాని అడిగితే ఊర్లో వచ్చిన జవాబు ఏంటి చెప్పినా, ఊరని వెళ్ళాడట, ఎక్కడికి వెళ్ళాడో తెలియదట, ఇంకా రాలేదట, వస్తాడు లేడో కూడా తెలియదట. ఈ దేవుడికి మన కేసు అప్పగిస్తే మనల్ని బాధ పెట్టేవారు ఊరు వెళ్తారు, ఇంక రారు. మనం గొడవ పెట్టుకుంటే ఎఫ్ఐఆర్, ఆయన సీన్లో తిరిగితే చెప్పండి ఎవిడెన్స్ కూడా గుర్తుపెట్టు. ఆయన సీన్లోకి వస్తే నేరం కూడా ఆరోపింపబడదు. అందుకే ఆ ప్రెసిడెంట్ ఊరెళ్ళాడట, ఎక్కడికి వెళ్ళి ఎవడో తెలియదు, ఇంకెప్పుడు రాడట. ఎగ్జాక్ట్ మీకు ఇదే జరుగుతుందని చెప్పను, కానీ మిమ్మల్ని ఎవడ బాధ పెట్టినాడు, బలిసినోడైనా మోతుపరైనా ఏదైనా ఏ బాధ అయినా రోగమైనా అప్పైనా సమస్య అయినా ఏదైనా నజరేయుడైన యేసుకు చెప్పండి. ఆయన తీర్చలేని సమస్య అంటూ ఏదీ లేదు, ఆయన ఓదార్పు ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. ఆయనకి చెప్పండి. మీ నాయకులు మీ బాధలు తీరుస్తారు లేదో నాకు తెలియదు, కానీ మీ నాయకులు మీ వాగ్దానాలు నెరవేరుస్తారు లేదో నాకు తెలియదు, కానీ ఈయనకి చెప్పుకోండి. నీకు కోట్ల రూపాయలు ఇస్తాడు నేను చెప్పను, కానీ లక్షల రూపాయలు నీకు ఇస్తాడు నాకు చెప్పను చెప్పను, కానీ నీకున్న దాంట్లో తృప్తిని ఖచ్చితంగా ఇస్తాడు ఆయన.
కోట్ల రూపాయలు ఉన్న వారికి లేని ఆనందం, కోట్ల రూపాయలు ఉన్న వారికి లేని తృప్తి ఆయన నమ్ముకుంటే బాగా వినండి, రోజుకి నూట యాభై రూపాయలు తెచ్చుకున్న మన జీవితంలో ఆయన ఆనందం ఇస్తాడు. ఆయన ఎందుకు చెప్పినా, కోట్ల రూపాయలు ఉన్న వారి జీవితాల్లో బాగా వినండి, వాళ్ళకి డబ్బే ఉంది కానీ వాళ్ళకి ఏం లేదు చెప్పండి, సుఖం లేదు. నడుతున్నాను, మన దగ్గర డబ్బు లేదు కానీ నమ్ముకుంటే మనకేముంది చెప్పండి, సమాధానం ఉంది. నెలకి లక్ష యాభై వేల రూపాయలు సంపాదించిన వాడి జీవితంలో లేని తృప్తి రోజుకి నూట యాభై రూపాయలు సంపాదించుకున్న నీ జీవితంలో తృప్తిని ఎవరిచ్చారు? నువ్వు నమ్ముకున్న నజరేయుడైన యేసు ఇచ్చాడు, నీ గుర్తుపెట్టు. అందుకే నీ ప్రభువుని అడుగు, ఆరోగ్యం కావాలి అడుగు, నీ పిల్లలు ఆశీర్వదింప అడుగు, కానీ దానికి ఒక షరతు వర్తిస్తుంది, ఆయన రాజ్యాన్ని నీతిని ఎదుకు. నువ్వు బాగుంటావు, నీ పిల్లలు బాగుంటారు, నీ గుడారానికి ఏ తెగులు రాకుండా, నీ జీవితంలోకి ఏ బాధ లేకుండా, ఆదాముని ఎలాగైతే రిప్రజెంట్ గా పెట్టుకున్నాడో ఈ ఊరికి నీ పొరుగు వారికి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చి కింగ్ లాంటి బతుకు నీకు ఇస్తాడు, గుర్తుపెట్టు. అందుకే ఆదాము చేయలేనిది, ప్రవక్తలు చేయలేనిది, రాజులు చేయలేనిది ఇప్పుడు తాను చేసి ఆ కిరీటం తెచ్చి ఎవడికి పెట్టారు తెలుసా? నీకు నాకు పెట్టన్నాడు. నా సింహాసనం మీకిస్తాన్నాడు, నా రాజరికాన్ని మీకిస్తున్నాడు, నా సారూప్యతని మీకు ధరింపజేస్తున్నాడు. ఒక రోజు వస్తానన్నాడు, నేడో రేపో మేఘాల మీద వస్తాడు. తానుండు స్థలములో మనము ఉండులాగున తన రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి మేఘాల మీద వేవేల పరిశుద్ధ పరివారంతో నేడో రేపో రాబోతాడు. మనం దేనికోసం ఎదురు చూస్తున్నామంటే మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుందని ఎదురు చూడడం. చెప్పండి, నా రాజు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తాం, నా ప్రభు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తాం. వచ్చినప్పుడు ఆయన తీసుకెళ్ళిపోతాడు. మళ్ళీ ఎలాంటి జీవితాన్ని ఇస్తాడంటే ఆదాముకు మొదటి ఉండేదే జీవితం, ఆకలి లేని జీవితం, దప్పిక లేని జీవితం, రోగం లేని జీవితం, నిత్యము బ్రతికే జీవితం, ఒక నూతన యుగం మనకి ఇవ్వడానికి త్వరలో రాబోతుంది. నమ్ముకోండి. బాప్తిజం లేని వారు బాప్తిజం పొందండి, సంఘంలోకి చేర్చబడండి, ఆయన రాజ్యంలోకి రండి. త్వరలోనే మనం తీసుకెళ్లి ఒక నూతనమైన నిత్యత్వంలో మనం పెట్టబోతున్నాడు. ఆ దేవుడు దీనుడిగా మన మీదకి వచ్చి దేవుడే రాజుగా మనం పరిపాలించాడు. ఇది అర్థం కాక మనం ఆయన ఏమడుతున్నాం చెప్పనా, మా గేదె పాలెత్తలేదని అడుగుతున్నాము. ఆయన ఏమడుతున్నా చెప్పిన, ఒక ఆవిడ అడిగిందంట, ఏమని, ఎలకలు ఎక్కువైపోయిన ప్రభువా మూడు పిల్లులు పంపందంట. ఈ సాక్ష్యాలు తగలడిపోయే సాక్ష్యాలు. మరొక ఆవిడ అందంట, గ్యాస్ అయిపోయింది ఏం చేయమంటే పరిశుద్ధాత్ముడు చెప్పండి అంటుంది ఆవిడ. అడుగుతున్నాను, ఇవి ఈ రాజు ఎలాగ అర్థమయ్యాడు? నీ గ్యాస్ కోసం పిల్లు కోసం కాదు. ఈ రాజు ఎందుకు వచ్చాడు చెప్పినా, నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పిఎంలు, సీఎంలు చేయలేని జీవితాన్ని ఎవరు ఇవ్వడానికి రాబోతున్నారు చెప్పండి? నీ ప్రభు ఇవ్వడానికి రాబోతున్నాడు. నమ్ము, అది ఈ రోజు నుంచి అనుభవిస్తావు. నమ్ము, శాశ్వతమైన జీవితంలో ఒక నేడో రేపో నువ్వు వెళ్ళబోతున్నావు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.